ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు శ్రీ మాతంగి రాజశ్యామల ట్రస్ట్ వ్యవస్థాపకులు మహాబగల్ అఘోర తంత్రి బ్రహ్మశ్రీ నిశాంత్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, జూన్ మాసంలో కన్యారాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? గ్రహస్థితి ఎలా ఉంది? ఎలాంటి జాగ్రత్తలు పరిహారాలు చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి అంటారు కన్యారాశి వారికి ఈ నెల?
కన్యారాశి వారికి ఈ సంవత్సరం అయితే బాగుందండి, కానీ జూన్ మాసంలో మాత్రం బాగాలేదు. ఎందుకనంటే వారి ఈసారి ఏమన్నా పనులు చేయాలంటే ఆచితూచి వ్యవహరించాలి. ప్రతి ఒక్క అడుగు కూడా ఎదుటి వ్యక్తి సలహా తీసుకొనే అడుగు వెయ్యాలి. లేదు వీళ్ళ సొంత నిర్ణయాలు సొంత పెత్తనాలు కనుక తీసుకొని ఏదైనా చేస్తే వారికి చాలా నష్టము జరుగుతుంది. కన్యారాశి వారికి ఊహించని నష్టాన్ని కూడా తీసుకొని వస్తుంది ఒకటి. రెండవది ఏంటి అని అంటే చిన్నపాటిగా ఆరోగ్య సమస్యలు, అది కూడా ఏంటి అని అంటే కాళ్ళ దగ్గర మోకాళ్ళ చిప్పలు ఉంటాయి కదా, అది వయసులో ఉన్న వారికి కూడా అరగడం మొదలవుతుంది, లేని ఇబ్బందుల పాలు చేస్తూ ఉంటుంది.
ఓకే.
తర్వాత ఇంకో విషయం కూడా ఏంటి అని అంటే ఈ యొక్క కన్యారాశి వారికి ఈ జూన్ మాసంలో ఏదన్నా పని చెయ్యాలి అని అనుకుంటే దయచేసి ఆపేయండి. దయచేసి జూన్ మాసం తప్ప మళ్ళీ ఆగస్టులో మీరు ప్రారంభం చేసుకోవచ్చు. నూతన గృహప్రవేశం కానివ్వండి, లేదా వ్యాపార స్థాపితం కానివ్వండి, లేకపోతే ఉద్యోగంలో చేరాలి ఫలానా డేట్ తప్పదు కాబట్టి వెళ్లే ముందు ఈశ్వరుడికి పెరుగుతో అభిషేకం చేసి వెళ్ళి జాయిన్ అయితే తప్పు లేదు.
ఓకే.
కానీ మిగిలిన ప్రతి దాంట్లో మాత్రం ఆచితూచి వ్యవహరించడం వలన మీకు అనుకూలమైనటువంటి సక్రమంగా ఫలితాలు కనిపిస్తూ ఉంటాయి. తర్వాత రాజకీయవేత్తలకు వారికి లేని సమస్యలను తీసుకువచ్చేటువంటి సమయమే ఈ జూన్ మాసం. వారు అనుకున్నది ఒకటే అవుతే అక్కడ జరిగేది ఇంకొకటి అవుతూ ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే వీరికి చికాకులు అనేది బాగా పెరిగి అందరి మీదికి గొడవకు కూడా వెళ్ళిపోతూ ఉంటారు ఒక్కొక్కసారి. అంటే ఇంటి వాళ్ళు కావచ్చు, ఫ్రెండ్స్కి కావచ్చు, మనకు తెలవకుండా మన శరీరం వాళ్ళకు గొడవలకు లాగేస్తూ ఉంటుంది. అదొకటి. విద్యార్థులు అంటారా మంద బుద్ధి తయారవుతుంది, మంద బుద్ధిగా తయారైపోతుంది. చదువు కూడా సక్రమంగా సాగించలేక అస్తవ్యస్తాల్లో ఉంటారు. విన్నారా? వాళ్లకు చదువు కావాలి అని అంటే తల్లి సుమారు ఒక 12 బుధవారాలు సరస్వతీదేవికి కఠినమైన ఉపవాసం ఉండాలి. ఉదయం నుంచి రాత్రి వరకు ఏమి తినకుండా ఉండి సాయంత్రం పూట సరస్వతీదేవికి అర్చన చెయ్యాలి. అర్చన చేసి ఆమె తినే భోజనంలో ఉప్పు కారము కలవకూడదంటే పాలతో పెరుగుతో మాత్రమే తినాలి.
అలా పిల్లల కోసము తల్లి 12 బుధవారాలు సరస్వతీదేవికి ఉపవాసము గావించాలి. తర్వాత రక్షక సైనిక భటులకు కూడా అనుకూలించే ఫలం కాదు. ఈ ఫలితం అనేది వారికి సక్రమంగా అనుకూలించేది కూడా కాదు. వారు చేయాల్సింది కాకుండా వేరేది జరుగుతుంది వారికి. దానివల్ల కాస్తంత ఆరోగ్య నష్టము బాగా జరుగుద్ది వారికి.
ఓకే.
తర్వాత శని దాంట్లో ఉండేటువంటి వారికి కూడా బాగోదండి జూన్ మాసం.
పెట్టుబడిదారులకు ఏమైనా సూచన ఉందా గురుగారు?
చెప్పే పెట్టుబడిదారులకి ఏంటి అని అంటే వారు పెట్టుబడి పెట్టవచ్చు, కాకపోతే దేని మీద పెట్టుబడి చెయ్యాలి అనేటువంటిది ఆలోచించి వ్యవహారంలోకి దిగాలి.
ఓకే. ఓకే.
తొందరపడి దేని మీద పెట్టుబడి పెట్టారనుకోండి, అది ఉన్న ఫలంగా ఒకటే రోజుల్లో కూడా నాశనమయ్యే అవకాశం ఉంది.
అవునవును. ఏ వ్యాపారాలు కలిసి వస్తాయి అనేది వ్యక్తిగత జాతకం చూపించుకోవడం బెటర్ అంటారా?
జాతకం చూసిన తర్వాతనే వారికి ఏం చెయ్యాలి, మీరు ఇది దీనికి వెళ్తే బాగుంటారు అని చెప్పేసి అని చెప్పగలవచ్చు.
ఓకే.
విన్నారా? అట్లా ఎందుకంటే గ్రహస్థితులను బట్టే వ్యాపారంలోకి వారు ఏ వ్యాపారం లేకపోతే మీరు దేని మీద అమౌంట్ పెట్టాలి అనుకుంటున్నారు అనేది అవన్నీ ఒక కుండలిని చూసి వారికి కావాల్సింది చెప్పవచ్చు.
ఓకే. ఓకే. ఇక విదేశీ ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఏమన్నా శుభవార్తలు ఉన్నాయా?
విదేశీ ప్రయాణికులకు మంచి శుభవార్తలు అయితే ఉన్నాయండి. విన్నారా? శుభవార్తలు అది కూడా ఏంటి అని అంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న వారికి కూడా వీసా వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
విన్నారా? పోవాలనుకునేటువంటి వారికి మంచి వీసా వస్తుంది, హ్యాపీగా వెళ్తారు. అక్కడికి వెళ్ళేసేసి కూడా వారు ఒక ఉద్యోగం చేసుకొని పార్ట్ టైం జాబ్ చేసుకొని చదువుకోవచ్చు అనుకునేటువంటి వారికి ఉన్నత ఉద్యోగం దొరుకుతుంది. అక్కడ ఉన్నత ఉద్యోగం దొరికి హ్యాపీగా నివసిస్తూ ఉంటారు.
ఇక వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది గురుగారు? సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకి ఏదన్నా గుడ్ న్యూస్లు ఏమైనా ఉన్నాయా ఈ నెల? అవునవును.
భార్యాభర్తలున్నప్పుడు చిన్న చిన్న గొడవలు అనేటువంటిది జరుగుతూ ఉంటాయి. దాన్ని పెద్దగా పరిజ్ఞానంలోకి కూడా తీసుకోకుండా చూసి చూడనట్టుగా వదిలేసేసి ఉంటే గనక జీవితం అనేది సాఫీగా జరుగుతుంది. కాకపోతే సంతానం అంటారా, సంతానం అనేది వ్యక్తిగత జాతకం చూసిన తర్వాతనే చెప్పగలుగుతాం. ఎందుకనంటే కొంతమందికి సర్పదోషం ఉంటుంది, కొంతమందికి పితృదోష శాపాలు ఉంటాయి, ఇంకొంతమందికి స్త్రీ శాపాలు అనేటువంటివి ఉంటాయి.
ఓకే. అవును. అవును అవును.
సో అదేంటి అని అంటే ఈ రాశి వారికి సంతానం అవుతుంది అని చెప్పడం కంటే జాతకాన్ని చూసిన తర్వాత వారికి సమస్య ఏదైతే ఉందో దాన్ని పరిష్కారం చేపిస్తే కనుక అద్భుతమైన ఫలితము సంతాన రూపంలో వారికి కనిపిస్తుంది.
ఓకే. ఇక ప్రయాణాల విషయంలో ఏదన్నా సూచన ఉందా గురుగారు వీళ్ళకి ఏమన్నా?
ప్రయాణం ఏం లేదండి, యథావిధిగా అన్ని వీరకు అనుకూలమైన ప్రయాణాలు చేస్తారు, సకల విజయాన్ని కూడా అందిస్తూ ఉంటారు, సకల యోగ్యంగా ఉంటారు.
ఓకే. సో ఉద్యోగస్తులకి వీళ్ళు ప్రమోషన్లు కావచ్చు, ట్రాన్స్ఫర్లు కావచ్చు, ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు,
ఎక్కువ ఈ మాసంలో ట్రాన్స్ఫర్ ఏం కాదండి, ప్రమోషన్స్ కూడా రాదు. ఆగస్టు ఆ సమయంలో మాత్రం వచ్చే అవకాశం ఉంటది. అది కూడా ఆ మాసంది కాబట్టి ఇప్పుడు మనం పూర్తిగా తీసుకోలేము కాబట్టి అవకాశం ఉంటది అనే చెప్తున్నాను, పూర్తిగా అయితే కాదు.
అవును.
ఇదేంటంటే కొంచెం వీరికి కష్టకాలమైన మాసం.
ఓకే.
ఈ యొక్క మాసము వీరికి చాలా కష్టకాలం. వీరు చాలా ఆచి తూచి, చెప్పాను కదా మొదలే, ఆచి తూచి వ్యవహరించాల్సినటువంటి మాసము. ప్రతి ఒక్క చిన్న విషయాన్ని కూడా పెద్దల యొక్క అనుభవాన్ని తీసుకొని వారు అడుగు పెడితే చాలా మంచి ఫలితాలు వారికి కనిపిస్తాయి,
సో ఎదుటి వాళ్ళు వీళ్ళని నమ్మించి మోసం చేసే పరిస్థితులు కూడా ఎక్కువగా ఉన్నాయంటారు.
ఎక్కువగా ఉన్నాయి.
సో మరి ఎలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు గురుగారు ఎలాంటి రెమెడీస్ వీళ్ళకి అవసరం అంటారు ఓవరాల్గా ఈ నెలలో మరి వీళ్ళకి?
వీరు ఈ మాసము ఎక్కువగా ఏదైనా దేవాలయంలోనైనా దేవాలయం కంటే వారి ఇంట్లో నవగ్రహ సహిత రుద్రహోమాన్ని ఆచరించాలి. నవగ్రహ సహిత రుద్రహోమాన్ని ఆచరించాలి. ఆచరించిన తర్వాత ఒక 50 మంది వరకైనా సరే అన్నదానం పెట్టాలి. ఒక 50 మంది వరకైనా అన్నదానం పెడితే వారికి ఉన్నటువంటి మంచి ఫలితాలు కూడా వారి ఇంటికి వచ్చేసి అతనికి కావాల్సినటువంటి సక్రమైన జీవితాన్ని కూడా అందిస్తుంది.
ఓకే. ఇక దానాల విషయానికి వస్తే ఎలాంటి వస్తువులు దానం చేస్తే బాగుంటుంది అంటారు గురుగారు వీళ్ళు?
దానాల విషయంలో అండి వీరు ఎక్కువగా మన దుర్గాదేవి కానివ్వండి, శ్రీచక్రం మీరు వినే ఉంటారు, పేరు ఎప్పుడే విన్నారా?
అవును అవును అవును.
శ్రీచక్రారాధన అంటారు. ఏదైనా దేవాలయానికి శ్రీచక్రాన్ని దానము చేస్తే విశేష ఫలితం వారికి వస్తుంది. ఒక మంచి పెద్ద శ్రీచక్రాన్ని చూసి ఏదన్నా ఆలయంలో ఇస్తే దాంట్లో ఇంకొకటి ఏంటంటే మెటల్ది కాకుండా స్ఫటికంది కానివ్వండి, మరకతంది కానివ్వండి, మరకతందైనా స్ఫటికందైనా దానము చేస్తే విశేష ఫలితాలు లభిస్తాయి వారికి.
ఓకే. సో ఓవరాల్గా జూన్ మాసంలో కన్యారాశి వాళ్ళందరూ కూడా ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.